హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనము చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీ డిష్ ఏదైనా ఉంది అంటే అది ఎగ్ పరాటా అండి. చాలా త్వరగా అయిపోతుంది ఇది. మళ్ళీ పిల్లలు కడుపు నిండా తింటారండి. అట్ the same time ఏంటంటే దీన్ని స్నాక్స్గా యూస్ చేసుకోవచ్చు, ఇంకా మీ పిల్లల లంచ్ బాక్స్లో కూడా వేసుకోవచ్చు. చపాతీలు తినడానికి ఇష్టపడని పిల్లలకైతే ఇది సూపర్గా పనిచేస్తుందండి. సో ఇది ఎలా చేసుకోవాలనే ప్రాసెస్ అయితే చెప్తా వినండి. సో 6 ఎగ్స్ తీసుకున్నాం కదా మనం ఇక్కడ. 6 ఎగ్స్ని పగలగొట్టుకొని తీసుకోవాలి. తీసుకొని అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. అందులోకి పచ్చిమిర్చి, మళ్ళీ అందులోకి సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో తీసుకోండి. వెడల్పాటి ప్లేట్లో తీసుకుంటే మనకు ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. అయితే ఇందులోకి జస్ట్ ఒక చెంచా, just tea spoon of water తీసుకోండి. ఎప్పుడైనా ఆమ్లెట్స్ చేసుకున్నప్పుడు కొంచెం అందులో వాటర్ యాడ్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది మెత్తగా మంచిగా వస్తుంది, స్పాంజీ స్పాంజీగా. సో ఇప్పుడు మనం చేసుకుంటున్న పరాటా కోసమని చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో చపాతీ దీన్ని నేను 4 లేయర్స్గా చేద్దాం అనుకుంటున్నాను అండి. అంటే 4 ఫోల్డ్స్ చేస్తున్నాను స్క్వేర్ టైప్లో. సో దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి మనకు నచ్చిన విధంగా. అంటే స్క్వేర్లోనే చేయాలని ఏం లేదు, మీ ఇష్టం. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవాలి. ట్రయాంగిల్ చేసుకోవచ్చు, సర్కిల్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్గా చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకని స్క్వేర్ షేప్లో చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈ చపాతీ అయితే మనది ఇప్పుడు చూడండి చక్కగా పిండి చల్లుకుంటూ చేసుకుంటున్నా. సో ప్రిపేర్ అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేస్తా అంటే చక్కగా ప్యాన్ మీదకి వేయడమే. సో అంతలోపు మనం ఇందులో కొంచెం పిండి ఎక్కువ వాడుతున్నాను కాబట్టి ఆ పిండి అంతా చక్కగా రిమూవ్ చేసుకోండి. చేత్తో అలా దులిపేస్తే పోతుంది. సో ఇప్పుడు ఆ కొంచెం లైట్గా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్ వేడయ్యేలోపు చపాతీని మనం ఇంతకుముందు ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకున్నాం కదా ఎగ్ మొత్తము, దాన్ని చక్కగా చపాతీకి 2 సైడ్స్ చక్కగా ముంచండి. చక్కగా ముంచి ఇలా పైకి వేసుకోవడమే అండి. చూడండి ఎంత బాగా <laughs> స్ప్రెడ్ తొందరగా కాలిపోతుంది. సో నేను ఏం చేస్తున్నా అంటే దీనిపైకి మళ్ళీ మిక్స్ చేసుకున్న ఎగ్ మొత్తము వేసేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే 2 సైడ్స్ కూడా వేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ చపాతీకి చూపిస్తా 2 సైడ్స్. దీనికైతే 1 సైడే వేసుకుంటా అనుకుంటున్నా. 1 సైడ్ వేస్తే ఏమవుతుందంటే కింద క్రిస్పీగా ఉండి పైన మాత్రం మంచిగా మెత్త మెత్తగా వస్తుంది. సో చూడండి ఎంత బాగా వచ్చింది చపాతీ. సో ఇలా పిల్లలకి చేసిస్తే మాత్రం చాలా ఎంజాయ్ఫుల్గా తింటారండి. సో వాళ్ళకి చపాతీ తిన్న ఫీలింగ్ ఉండదు, ఏదో డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ తింటున్న ఫీలింగ్ ఉంటుంది. సో ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి ఎంత బాగా కాలుతుంది, మంచిగా లోపల చపాతీ కాలదేమో అనే విషయం అసలు అనుకోకండి. ఖచ్చితంగా మనం హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే చక్కగా కాలిపోతుంది చపాతీ. మళ్ళీ ఏంటంటే దీన్ని సాస్తో కూడా తినొచ్చు. పిల్లలకైతే సాస్తో తినిపించండి.
చాలా హ్యాపీగా తింటారు పిల్లలు. మనమైతే చక్కగా రోటీ పచ్చడి అలాంటివి తీసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఇంకో చపాతీ కూడా మనం మీకు ఇంకోసారి చేసి చూపిస్తాను. 2 సైడ్స్ అని చెప్పాను కదా, సేమ్ అండి. దీన్ని కూడా ఇలానే ముంచుకొని ఇప్పుడు మళ్ళీ ప్యాన్ మీదకి వేసుకోవాలి. సో చపాతీ ముంచుకునేటప్పుడు చపాతీ జారిపోతూ ఉంటుంది. సో అప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఆమ్లెట్ అది కలిపింది కొంచెం జారిపోతుంది. సో నేను ఆల్రెడీ దీనికి కింద వేసాను చూడండి, కింద ఒక్కసారి ఆమ్లెట్ వేసుకున్నట్టుగా వేసి దాని మీదకి చపాతీ వేయడమే. సో ఇప్పుడు తీసుకున్న మనం చపాతీ వేసుకొని దీని సైడ్స్కి కార్నర్స్కి వచ్చిన దాన్ని చక్కగా కలుపుకోవాలి. చూడండి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనం పరాటా.